హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration కార్డు లబ్ధిదారులందరికీ ఈ రోజు నుంచి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఈ రోజున తొమ్మిది జిల్లాల వారికి ration కార్డులు అయితే పంపిణీ చేస్తున్నారు. సో మిగిలినటువంటి వారికి ఎప్పటి నుంచి ఈ ration కార్డులు పంపిణీ చేస్తారు, ఏ ఏ జిల్లాల వారికి ఎన్ని లెక్కన ration కార్డులు పంపిణీ చేయబోతున్నారు, సో మనకు గతంలో ఇచ్చినటువంటి ration కార్డు ప్లేస్లో మనకు పీవీసీ కార్డు, సో మనకు స్మార్ట్ కార్డ్ అనమాట. ఇది చాలా అంటే చాలా కాంపాక్ట్, మనకు ఒక పాన్ కార్డ్ సైజులో అయితే ఉంటుంది. సో సింపుల్గా పాన్ కార్డ్, ఏటీఎం కార్డు ఉంటాయి కదా, అట్లాంటి పీవీసీ కార్డు అయితే ఇవ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ కార్డు అనేది మనకు ఎప్పటి నుంచి ఇస్తారు, మన జిల్లాలో ఎప్పుడు ఇస్తారు, సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ తేదీన మీరు మీ జిల్లాలో ప్రారంభమవుతుంది, ఎప్పటి నుంచి ఏ జిల్లాలో ఇస్తారు, సో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ration కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ పథకాన్ని గవర్నమెంట్ నుంచి పొందుకోవాలన్నా లేదా మనం ఏదైనా సబ్సిడీలు పొందాలన్నా కంపల్సరీ మనకు ఉండాల్సినటువంటి కార్డు ఏదైనా ఉంది అంటే అది ration కార్డు మాత్రమే. ఆధార్ కార్డు తర్వాత చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కార్డు వచ్చేసి ration కార్డు. అది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మనం దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నామని లేదా మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన వారమని గుర్తించే కార్డు అనమాట ఇది. సో మన బెనిఫిట్ అనేది ration కార్డుతోనే డిసైడ్మెంట్ అయితే అవుతుంది. మీకు ఇళ్ళ పట్టాలు కావాలన్నా, ఇల్లు కావాలన్నా, ఎనీథింగ్. కాబట్టి వీడియోని అయితే దయచేసి అందరికీ షేర్ చేయండి. ration కార్డు అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఒక లైక్ అయితే వేసుకోండి. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ration కార్డులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే డైరెక్ట్గా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration కార్డుదారులందరికీ కూడా స్మార్ట్ ration కార్డులను, అంటే గతంలో ఇచ్చినటువంటి ఆ యొక్క ration కార్డుల ప్లేస్లో స్మార్ట్ ration కార్డులను ఇచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు సిద్ధమైంది. ఇప్పుడు ఈ యొక్క ration కార్డులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో క్లారిటీగా చూస్తే నేటి నుంచి దశల వారీగా కొత్త ration కార్డులను పంపిణీ చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. లబ్ధిదారులకు పారదర్శకతతో కూడిన మెరుగైన సేవలు అందించేందుకు క్యూఆర్ కోడ్తో కూడినటువంటి స్మార్ట్ కార్డులను ఇవ్వనున్నట్లు పేర్కొంది. తొలి విడతలో తొమ్మిది జిల్లాలలో పంపిణీ చేయబోతుంది. రెండో విడతలో మరో నాలుగు జిల్లాలు, మూడో విడతలో మనకు మరో ఐదు జిల్లాలు, అలాగే నాలుగో విడతలో ఆరో విడతలో వచ్చేసి మనకు మొత్తంగా ఎనిమిది జిల్లాలలో ఇస్తామని చెప్పారు. సో టోటల్గా ఈ విధంగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఈ విధంగా మనకు జిల్లాలను అయితే డిసైడ్ చేసుకుంటూ వచ్చారనమాట. సో ఈ యొక్క కార్డులు అయితే మనకు ఏ విధంగా ఉంటుంది అని అంటే టోటల్గా ఒకటి పాయింట్ నాలుగు ఆరు కోట్ల కుటుంబాలకు కూటమి ప్రభుత్వం రేపటి నుంచి, అంటే మనకి ఈ రోజు నుంచి అనమాట, ఇది నిన్న ఈవినింగ్ అయితే వచ్చింది అప్డేట్ అనేది. సో మనకు ఈ రోజు నుంచి స్మార్ట్ కార్డులు, ration కార్డులు అయితే పంపిణీ చేయబోతుంది. ఏటీఎం కార్డు సైజులు, క్యూఆర్ కోడ్తో ఈ యొక్క ration కార్డు అయితే ఉంటుంది. ఈ యొక్క కార్డు పైన ఎవరైతే కుటుంబ పెద్ద ఉంటారో వాళ్ళ ఫోటో అయితే ఉంటుంది. అలాగే సైడ్ వచ్చేసి మనకు డీటెయిల్స్ అయితే ఉంటాయి. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని డిజైన్ అయితే చేసింది. సో మీరు స్క్రీన్ మీద కూడా మీకు వేస్తున్నాను. సో ఈ విధంగా అయితే ration కార్డు అనేది ఉంటుంది. అయితే ఏ ఏ జిల్లాలలో ఎప్పుడెప్పుడు ఎవరెవరికి ఈ ration కార్డు అనేది ఇస్తారు అనే దానికి సంబంధించి మనం పూర్తి సమాచారం కనుక చూసుకుంటే మొట్టమొదటిగా ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు, సో ఈ యొక్క డేట్న అంటే ఇరవై ఐదో తారీఖున వచ్చేసి మనకు మొత్తంగా తొమ్మిది జిల్లాల వారికి అయితే పంపిణీ చేయబోతున్నారు. ముప్పయో తారీఖు నుంచి వచ్చేసి మనకు మనకు నాలుగు జిల్లాల వారికి పంపిణీ చేయబోతున్నారు. అలాగే వచ్చే నెల ఆరో తారీఖున మనకు ఐదు జిల్లాలకైతే పంపిణీ చేయబోతున్నారు. మళ్ళీ వచ్చే నెల పదిహేనో తారీఖున మిగిలినటువంటి మనకు ఎనిమిది ఏదైతే ఎనిమిది జిల్లాలు ఉన్నాయో ఆ యొక్క ఎనిమిది జిల్లాలలో ఇవ్వబోతున్నారు. టోటల్గా మనకు వచ్చేసి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే విడతల వారీగా ఒకటి రెండు మూడు నాలుగు, సో మొత్తంగా నాలుగు నాలుగు విడతలుగా ఈ ration కార్డులు అయితే పంపిణీ ఉంటుంది. అందులో వచ్చేసి మనకు మొట్టమొదటిగా ఇరవై ఐదు అంటే ఆగస్టు ఇరవై ఐదో తారీఖున పంపిణీ చేసేటువంటి జిల్లాల పేర్లు అయితే నేను చెప్తాను వినండి. విజయనగరం జిల్లాలో మనకు ఈ యొక్క ration కార్డులు అయితే పంపిణీ చేస్తారు. విజయనగరం జిల్లాలో మొత్తం వచ్చేసి ఐదు లక్షల అరవై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఏడు ration కార్డులు అయితే ఉన్నాయన్నమాట. ఇక ఎన్టీఆర్ జిల్లాలో కూడా మనకు ఆగస్టు ఇరవై ఐదో తారీఖుని పంపిణీ చేస్తారు. సో అందులో వచ్చేసి మనకు ఐదు లక్షల ఎనభై ఏడు వేల ముప్పై ration కార్డులు అయితే ఉన్నాయి. ఇక తిరుపతి జిల్లాలో కూడా మనకు ఆ రోజునే మనకు అంటే ఆగస్టు ఇరవై ఐదో తారీఖునే మొత్తం చెప్తుండేది. సో నేను ఆ డేట్ మారినప్పుడు నేనైతే మీకు చెప్తాను. సో తిరుపతి జిల్లాలో వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేల నూట ఇరవై ration కార్డులు అయితే వస్తాయండి. సో మనకు విశాఖపట్నంలో చూసుకుంటే ఐదు లక్షల పదిహేడు వేల నూట నలభై తొమ్మిది ration కార్డులని పంపిణీ అయితే చేస్తారు. సో మనకు నెల్లూరులో చూసుకున్నట్లయితే ఏడు లక్షల పదివేల తొమ్మిది వందల తొంభై ration కార్డులు అయితే పంపిణీ చేస్తారు. ఇక శ్రీకాకుళం వచ్చేసి మనకు ఆరు లక్షల యాభై ఒక్క వెయ్యి ఆరు వందల నలభై ఐదు ration కార్డులు అయితే పంపిణీ చేస్తారు. ఈస్ట్ గోదావరి ఐదు లక్షల యాభై తొమ్మిది వేల మూడు వందల రెండు, వెస్ట్ గోదావరి ఐదు లక్షల యాభై ఒక వెయ్యి రెండు వందల డెబ్బై ఆరు ration కార్డులు, కృష్ణా జిల్లాలో ఐదు లక్షల పదిహేడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు ration కార్డులు. సో ఈ విధంగా మనకు మొత్తంగా ఈ తొమ్మిది జిల్లాలు ఏవైతే ఉన్నాయో తొమ్మిది జిల్లాలలో ration కార్డులను ఆగస్టు ఇరవై ఐదో తారీఖునే పంపిణీ చేస్తారు. ఇక మనకు రెండో విడత కింద ఆగస్టు ముప్పయో తారీఖునైతే మనకు రెండో విడత ప్రారంభమవుతుంది. అప్పుడు వచ్చేసి మనకు ఏ ఏ జిల్లాల వారికి ఈ యొక్క ration కార్డులు పంపిణీ చేస్తారంటే చిత్తూరు జిల్లా వారికి అక్కడ ration కార్డులు వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల ఎనభై ration కార్డులను పంపిణీ చేస్తారు. ఇక కాకినాడ కాకినాడ వచ్చేసి మనకు ఆరు లక్షల ముప్పై ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది ration కార్డులు అయితే పంపిణీ చేస్తారు. గుంటూరు జిల్లాలో వచ్చేసి ఐదు లక్షల ఎనభై ఐదు వేల ఆరు వందల పదిహేను ration కార్డులు అయితే పంపిణీ చేస్తారు. మనకు ఏలూరు వచ్చేసి ఆరు లక్షల పద్నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు ration కార్డులను అయితే పంపిణీ చేస్తారు. ఇక్కడికి రెండో విడత పూర్తవుతుంది. ఇక మనకు మూడో విడత కింద వచ్చేసి సెప్టెంబర్ ఆరో తారీఖున, గుర్తుపెట్టుకోండి, ఆగస్టులో రెండు విడతలు, సెప్టెంబర్లో రెండు విడతలు ఉంటాయన్నమాట. సో మనకు సెప్టెంబర్ ఆరో తారీఖున వచ్చేసి అనంతపురం ఆరు లక్షల యాభై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ration కార్డులు అయితే పంపిణీ చేస్తారు. ఇక అల్లూరి సీతారామరాజు రెండు లక్షల ఎనభై మూడు వేల తొమ్మిది వందల ఏడు ration కార్డులు అయితే మనకు పంపిణీ చేస్తారు. పార్వతీపురం మన్యం రెండు లక్షల డెబ్బై మూడు వేల అరవై తొమ్మిది ration కార్డులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఐదు లక్షల ముప్పై ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఆరు ration కార్డులు అయితే పంపిణీ చేస్తారు. ఇక అనకాపల్లి అనకాపల్లి వచ్చేసి ఐదు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల నలభై ఆరు ration కార్డులను అయితే పంపిణీ చేస్తారు. సో ఈ విధంగా మనకు మూడో విడత కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇక నాలుగో విడత కింద వచ్చేసి పదిహేనో తారీఖున సెప్టెంబర్, గుర్తుపెట్టుకోండి, సెప్టెంబర్ పదిహేనో తారీఖున మనకు మిగిలినటువంటి జిల్లా అంటే ఎనిమిది జిల్లాలకు పంపిణీ చేస్తారు. వాటిలో వచ్చేసి మనకు బాపట్ల నాలుగు లక్షల డెబ్బై ఒక వెయ్యి మూడు వందల ఎనభై రెండు ration కార్డులను పంపిణీ చేస్తారు. అలాగే మనకు వచ్చేసి పల్నాడు జిల్లాలో వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేల మూడు వందల నలభై మూడు ration కార్డులు అయితే పంపిణీ చేస్తారు. వైఎస్ఆర్ కడప జిల్లాలో ఐదు లక్షల డెబ్బై మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు ration కార్డులను పంపిణీ చేస్తారు. అన్నమయ్య జిల్లాలో నాలుగు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల నలభై ఆరు ration కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మనకు శ్రీ సత్యసాయి జిల్లాలో చూసుకుంటే ఐదు లక్షల అరవై మూడు వేల ఇరవై ఎనిమిది ration కార్డులు. కర్నూలు జిల్లాలో చూసుకుంటే ఆరు లక్షల అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై నాలుగు. సో ఈ విధంగా మనకు మొత్తంగా చూసుకున్నట్లయితే మనకు జిల్లాల వారీగా మిగిలినటువంటి జిల్లాలకు కూడా పదిహేనో తారీఖున సెప్టెంబర్ని అయితే మనకు కంప్లీట్గా అయితే ఇచ్చేస్తారనమాట. సో టోటల్గా మనకు ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించి ration కార్డుల పంపిణీ అనేది మనకు నాలుగు దశల్లో ఉంటుంది. సో మనకు తొలి దశలో తొలి విడతలో తొమ్మిది జిల్లాలకు, రెండో విడతలో మనకు వచ్చేసి నాలుగు జిల్లాలకు, మూడో విడతలో వచ్చేసి ఐదు జిల్లాలకు, అలాగే లాస్ట్ అండ్ ఫైనల్ నాలుగో విడతలో వచ్చేసి ఎనిమిది జిల్లాలకు. ఈ విధంగా మనకు one by one one by one పంపిణీ చేస్తూ వస్తారు. అయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి లిస్టులో ప్రకారంగా ఈ రోజున అంటే ఆగస్టు ఇరవై ఐదో తారీఖున మనకు ఏ జిల్లాకైతే ఆగస్టు ఆగస్టు ఇరవై ఐదో తారీఖున ఏ జిల్లాలకైతే మనకు మెన్షన్ చేస్తారో ఆ జిల్లాలలో మాత్రం ration కార్డులు పంపిణీ చేస్తారు. ఇక నుంచి ఈ క్యూఆర్ కోడ్తో కూడినటువంటి ration కార్డులు ఉంటేనే మీకు ration వస్తుంది. సో ఈ క్యూఆర్ కోడ్ ఇచ్చినటువంటి ration ద్వారా మీరు ఏ ప్రాంతంలో నుంచి ఏ ప్రాంతంలోనికైనా ఇప్పుడు ఎలాగైతే మీరు ration తీసుకుంటున్నారో మెర్జ్ ఆప్షన్ ఉంటుంది, ఈజీగా ఉంటుందన్నమాట. సో సేమ్ అదే విధంగా ఉంటుంది. కాకపోతే మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా క్యూఆర్ కోడ్లో ఉంటాయి. సో అదొక బెనిఫిట్ అయితే ఉంటుంది. కార్డు అయితే చాలా స్మార్ట్గా చాలా కాంపాక్ట్ ఉంటుంది. పోగొట్టుకోవద్దు, జాగ్రత్తగా పెట్టుకోండి. చాలామంది ration కార్డుని అక్కడక్కడ పెట్టుకొని జిరాక్స్ ఉండే చాలు అనుకుంటారు. కానీ క్యూఆర్ కోడ్తో ఉన్నటువంటి ఆ కార్డు అనేది మళ్ళీ కావాల్సి వచ్చిందంటే మళ్ళీ అప్లై చేసుకునేది వచ్చేదానికి తల ప్రాణం తోక వస్తుంది. కాబట్టి జాగ్రత్త పడండి. కార్డు అయితే మీ చేతికి వచ్చిన వెంటనే దాన్ని లామినేషన్ చేయించుకోండి. డూప్లికేట్ ఒకటి చేయించుకోండి లామినేషన్లో. ఆ డూప్లికేట్ని మాత్రం మీరు వాడండి. ఒరిజినల్ ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రం మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. అప్పుడు మీకు సేవ్ అయితే అవుతుందన్నమాట. సో కాబట్టి ration కార్డులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి వీడియోని అందరికీ షేర్ చేసి ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా మీరైతే తెలియచేయండి. వీడియో వర్తి అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.